నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
జర్నలిస్టుల హక్కులను గత ప్రభుత్వం కానరాశారు అంటూ వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, అలాగే మీకు ఉన్నటువంటి అక్రిడేషన్ సమస్యలను ప్రభుత్వం దృష్టి వరకు తీసుకెళ్లి మీ సమస్యలను మరియు మీకు రావాల్సిన రాయితీలను మీకు వచ్చేలా మేము ప్రయత్నం చేస్తూ మీ వెంట మేము ఉంటాం అని పల్లా శ్రీనివాసరావు హామీ ఇచ్చారు.
ఒకసారి నించోండి సార్ ప్లీజ్. చక్రవర్తి గారు ఒకసారి పైకి రండి సార్.
ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సోదరి లత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
తీసుకురావడము, వాళ్ళ సమస్యలను తీసుకొని వాటినన్నింటినీ కూడా సాల్వ్ చేసే విధంగా ఈ ఫెడరేషన్ ముందుకెళ్ళడము చాలా సంతోషకర విషయం. దీంట్లో ముఖ్య పాత్ర వహిస్తుంది రెడ్డి గారు, చాలా అభినందనీయం. ఎందుకంటే journalist సోదరులు ఎప్పుడూ కూడా స్టేట్ గవర్నమెంట్ అందించిన సంక్షేమం కానివ్వండి, ఏవైనా ఏ కార్యక్రమాలైనా అటు ప్రజలకి అటు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉండి అన్ని కార్యక్రమాలను కూడా ప్రజలకి చాలా బాగా తెలియపరిచేది journalist సోదరులు సోదరిమణులు. అటువంటి జర్నలిస్టులు అంటే ఒక పొలిటికల్గా మాకైనా కొంత టైం రెస్ట్ ఉంటుందేమో, కానీ పొలిటికల్ ఫీల్డ్లో ఏ టైంలో అయినా, అది రాత్రి అయినా లేదంటే ఏ టైంలో కూడా ఖాళీ ఉండదు. వాళ్ళు journalist వృత్తికి అంత న్యాయం చేస్తారు, journalist సోదరులు కానీ సోదరిమణులు కానీ. అటువంటి కీలకమైన రోల్ జర్నలిస్టులుంది. వారికి కూడా వాళ్ళ హక్కులు వాళ్ళ బాగోగులు కూడా ఇంకా తెలుసుకొని ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి మీటింగ్స్ పెట్టి, ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ మీటింగ్స్ పెట్టి ప్రతి జిల్లాలో వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళని ఇంకా ముందుకు నడిపించాలి అన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పెట్టడం, ఈ మీడియా సభ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ సభలో పెట్టడం చాలా సంతోషం. ఇలాంటి ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు అందరూ ఇంకా మరింత రానున్న రోజుల్లో చాలా సంతోషంగా ఉండాలని, ఈ ఫెడరేషన్ ఇంకా మరింత ముందుకు వెళ్ళి జర్నలిస్టుల సమస్యలను మరింతగా స్టేట్ గవర్నమెంట్కి పంపించి ఆ దిశగా అడుగులు వేసి జర్నలిస్టుల సమస్యలు కూడా తీర్చే విధంగా ముందుకు వెళ్తూ జర్నలిస్టులు ఆనందంగా ఉంటేనే అంటే అన్ని విషయాలు కూడా ప్రజలకి తెలియపరుస్తారు. కనుక జర్నలిస్టులు ఎప్పుడూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్కి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముందున్నటువంటి విలేకరుల సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మీలో భాగస్వామ్యం చేసి నాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. నిజంగా ఏపీఎఫ్ అధ్యక్షులైనటువంటి ఢిల్లీరావు గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏ విధంగా వారి స్వార్థ ప్రయోజనాల కోసం నిజమైన జర్నలిస్టుల యొక్క వారి యొక్క హక్కులను కాలరాస్తూ ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలు గమనించారు కనుకనే వారికి బుద్ధి చెప్పి ఇంటికి పంపించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అధికారాన్ని ఎప్పుడు కూడా దుర్వినియోగం చేయకూడదు. అధికారం ఇచ్చింది ప్రజలు మంచి చేయాలని, న్యాయాన్ని నిల్చోబెట్టాలని, అక్కడ ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యం చేయాలనే ఒక ఆలోచనతో ప్రజలు ఎప్పుడు కూడా అధికారం ఇస్తారు, మంచిగా పరిపాలన చేస్తారు. కానీ అధికారం వచ్చేసరికి ఇష్టానుసారం చేసి వారు డబ్బులు ప్రజాధనాన్ని వృధా చేసి, అలాగే మీడియా మిత్రులకే డబ్బులు అలాగే వృధా చేశారు. అట్లీస్ట్ మీడియా మిత్రులకైనా సరే వారికి రావాల్సినటువంటి హక్కు ఏదైతే ఉందో అది కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అక్రిడిటేషన్ క్యాన్సిల్ చేసి ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గం ఇది. అందుకనే ప్రజలు వారికి బుద్ధి చెప్పి పంపించారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు ఏదైతే ఆ అక్రిడిటేషన్ ఉందో ఆ అక్రిడిటేషన్ సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి సముచిత న్యాయం జరిగేటట్టుగా నేను చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ఎన్డీఏ కూటమి అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూడా మంచి ప్రజాస్వామ్యబద్ధంగా మంచిగా చేయాలని ఒక ఆలోచనతో ఉంది. ప్రజలు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కనుక ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా నడుస్తాం, మీ హక్కుల్ని కాపాడుతాం, మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా సాధించే వరకు మీతోనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకను మేము మేనిఫెస్టోలో కూడా పెట్టాం చాలా విలేకరుల సోదరులకు, అటు మీడియా మిత్రులందరికీ కూడా మేము వస్తే మీకు అటు హౌసింగ్ ప్లాట్స్ కావచ్చు, లేకపోతే ఏదైతే బెనిఫిట్స్, కొన్ని బెనిఫిట్స్ మేము పెట్టాము, దాన్ని అందరూ కూడా హర్షించారు. మాకు అధికారం తేవడానికి మీరు అందరూ కృషి చేశారు. వాటిపైన కూడా మేము మీకు అండగా ఉంటాం, ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మనం అటువైపు నిరంతరం ప్రయత్నం చేసి గుర్తు చేస్తున్నటువంటి బాధ్యత కూడా తీసుకోవాలి. వాళ్ళు చేస్తారులే అనుకుంటే ఇప్పుడు చూస్తే చాలా పని ఒత్తిడి ఉంది. ఎక్కడికి వెళ్ళినా జనం వస్తున్నారు. తెల్లవారులేస్తే మరి ప్రజలు ఒక నమ్మకంతో వస్తున్నారు. నిజంగా పని భారం చాలా పెరిగింది, పని ఒత్తిడి పెరిగింది, ప్రజలకు ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరిగినాయి. వీటిలన్నిటి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. సో ఇలాగా ఈ పని ఒత్తిడిలో కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి బిజీ స్కెడ్యూల్ వాళ్ళు కావచ్చు, ఒక్కోసారి ఇచ్చినటువంటి మాటలు మర్చిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ దాన్ని గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉంది. అమ్మ అమ్మ అడగందే పెట్టదు కదా. కనుక నిరంతరం ఒక టీం పెట్టి నాయకుల దగ్గరికి పంపించి మీరు పలానా రోజు మాట ఇచ్చారు, ఆ మాట నిల్చోబెట్టుకోమని చెప్పేటువంటి బాధ్యత కూడా, గుర్తు చేసేటువంటి బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే ఇందాక మనకి ఏ విధంగా అయితే అధికారాన్ని దుర్వినియోగం చేశారో వాళ్ళ కోసం మనం మాట్లాడుకున్నాం. మనం కూడా స్వయం నియంత్రణ, మనం కూడా ఎవరైనా తప్పు చేస్తే మన టీంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎవరో బిల్డింగ్ కట్టుకుంటే వాళ్ళ దగ్గరికి నిత్యం వేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా ఉన్నటువంటి జెన్యున్గా అంటే అవన్నీ చూసుకుంటే 1-2% అంతకంటే ఎక్కువేం కాదు, మన పెద్ద సంఖ్య కాదు. నేను చెప్పాలంటే పేపర్ నుంచి చూస్తే ఒక పేపర్, ఏ పేపర్ తీసుకోండి, ఒక పేపర్ చూస్తే రాజకీయంగా ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి పార్టీ పేపర్ ఏదైనా ఉందంటే ఆ ఫ్రంట్ పేజీలోనే నెగిటివ్ న్యూస్ రావచ్చు, కానీ ఇన్సైడ్ పేజ్ అంతా కూడా మంచి న్యూసే ఉంటుంది. సో అది కూడా మనం చూస్తాం, పాజిటివ్ సైడ్ కూడా ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా సరే ఒక తెల్ల కాగితం మీద ఒక మచ్చ ఉంటే అదే మాట్లాడుకుంటాం, కానీ మిగతా ఏది అందుకోసం మాట్లాడము. కనుక ఎవరైనా సరే మిగతా మనం కూడా స్వయం నియంత్రణ అవసరాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేకపోతే సమాజంలో కాస్త విలువ కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని కూడా మనం అందరం గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ముఖ్యంగా అటువైపు కూడా సోదరులు ఎందుకు నడుస్తున్నారంటే ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో ఒక్కొక్కసారి తప్పుడులు పడుతున్నాయి. దాన్ని ఏ విధంగా మనం చేయాలి, అసోసియేషన్ ద్వారా మనం ఏ విధంగా వాళ్ళకి ఆర్థికంగా కష్టంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆదుకోవాలి, అటువైపు కూడా అసోసియేషన్ ఆలోచించాలి. ఏదైనా ఇక్కడ మనం రేపు ఏదైనా మంచి భవనం నిర్మాణం చేసుకోవడం, ఆ భవన నిర్మాణానికి ప్రభుత్వం యొక్క సహాయ సహకారం తీసుకోవడం, దాని ద్వారా ఏ విధంగా వాళ్ళకి ఇన్సూరెన్స్ కట్టించడం, ఈ బాధ్యత కూడా సంక్షేమానికి పాటు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో, ఏదైతే మీరు ఆశిస్తున్నారో, ఏదైతే జెన్యున్గా ఉందో దాని పక్కన అవన్నీ నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా అన్నిదా భావించారు. ఈరోజు మనం 10 గంటలకు అనుకున్నాం, కాకపోతే అటు గాజువాకు వెళ్ళి గాజువాక నుంచి మళ్ళీ ఇటు వచ్చేసరికి ఆలస్యమైంది. అన్నిదా భావించిందని చెప్పి తెలియజేస్తూ, మీకు ఎప్పుడు ఎల్లవేళ అండగా ఉంటాం. మీ పత్రికా మిత్రులన్నా మీడియా మిత్రులన్నా సరే సమాజంలో ఒక గౌరవం ఉంది. ఖచ్చితంగా ఆ గౌరవాన్ని కాపాడే విధంగా వాళ్ళకి ఒక సముచిత స్థానం కల్పిస్తూ ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ. నమస్కారం.
ధన్యవాదాలు.